సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఇరవై మూడు మండలాల పరిధిలో మొబైల్ ఫోన్స్ పోగొట్టుకున్న బాధితులకు సూర్యాపేట సూపరింటెండెంట్ నరసింహ మొబైల్ ఫోన్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సుమారు ఇరవై రెండు లక్షల రూపాయల విలువైన నూట పదకొండు మొబైల్ ఫోన్స్ రికవరీ చేసి బాధితులకు ఇస్తున్నామన్నారు. అధునాతన సాంకేతికత సహాయంతో సిఐఆర్ పోర్టల్ ద్వారా జిల్లా వ్యాప్తంగా అరవై ఒక్క శాతం మొబైల్ ఫోన్స్ రికవరీ చేశామన్నారు. ఇప్పటి వరకు పదిహేడు వందల ముప్పై ఐదు మొబైల్ ఫోన్స్ రికవరీ చేశామని, సైబర్ నేరాలు, ఆన్లైన్ మోసాల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఎస్పీ తెలిపారు. బాధితులు ఎవరైనా వన్ నైన్ త్రీ జీరోకి వెంటనే కాల్ చేసి ఫిర్యాదు చేయాలని తెలిపారు.
వేరియస్ వేరియస్ సందర్భాల్లో పోగొట్టుకున్నటువంటి ఫోన్లు, దొంగతనం గురి కాబడినటువంటి ఫోన్లని ఈరోజు I T cell Suryapet and law and order police stations and crimes విభాగం సూర్యాపేట వీళ్ళందరూ సంయుక్తంగా ఎంతో కష్టపడి ఒక నెల వ్యవధిలోనే మేము ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని ఒక నెల వ్యవధిలోనే నూట పదకొండు మొబైల్ ఫోన్స్ సుమారు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల వర్తున్నటువంటి మొబైల్ ఫోన్స్ని ఈరోజు రికవరీ చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఏదో సందర్భంలో పోగొట్టుకున్నటువంటి.